శ్రీమాత్రే నమః. కదా ఖలే మాతః కథాయా కలిత లక్తాకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్జేణ జలం ప్రకృత్యా మూకాణామపి చ కవితా కారణతయా కదా దత్తే వాణి ముఖ కమల తాంబూల రసతం. తల్లి, నీ చరణ పద్య జలమును స్వీకరించిన మూగవాడు మహాకవిగాను, చెవిటివాడు శ్రవణేంద్రియ ద్రష్టగాను అయ్యారు. నాకు నీ పాదాంబుజ పాదోదకము ఎప్పుడు లభ్యమగునో కదా. భగవతి పాదారవింద పాద్య జలములత్తుకతో కలసి ఎర్రగా ఉండి వాగ్రూపియైన సరస్వతి జిహ్వాగ్రమున వసించును కనుక ఆమె తాంబూల రసముగా కవులకు లభ్యమగుచున్నది. కాళిదాసు, మూకకవి హస్తమలకుడు మొదలైన కవులు సరస్వతీ పాదజలము చేతనే మహాకవులయ్యారు. శ్రీమాత చరణసేవ మహిమ వల్ల భక్తుడు త్రిమూర్తులంతటివాడు అవుతాడు. అతడు మహాభాష్య వ్యాఖ్యాన సమర్థుడు కాగలడు. శబ్దశాస్త్ర నిష్ణాతుడు అగును. శ్రీ నారాయణుని శయ్యరూపుడైన ఆదిశేషువు తన సహస్ర శిరస్సులతో వ్యాకరణ భాష్యాది కావ్యాలను పతంజలి పేరుతో భూలోకంలో వ్యాపించేశాడు కదా. కామమును జయించు ఈశ్వరుని వంటివాడుగా నీ భక్తుడు ప్రసిద్ధుడవుతాడు. నలుమోగములతో వేదాలను పారాయణ చేసే చతుర్ముఖుని అంతటి వేద వేదాంగ నిపుణుడు అవుతాడు. శ్రీదేవి చరణ వారివాస్య నిపుణుడైన సాధకుడు త్రిమూర్తుల వలె ప్రజ్ఞాశాలి కాగలడని భావం. శ్రీమాత్రే నమః. కొండకోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన. కొండకోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన. సీత సర్వము రామపాదము, రామచంద్రుడే సీత ప్రాణము. ఆ రామయ్య సీతమ్మ అనురాగ బంధం ఎంత మధురము. కొండ కోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన. నీలాగా ద్రౌపదుంటే ధర్మరాజు జూదరిగా పేరొందునా, భారతాన యుద్ధమునకు తావుండునా? లోపమంటూ లేనివాడు లోకమందు ఉండబోడు ఏ ఒక్కడు, తప్పుదిద్దుకున్నవాడే ఆ దేవుడు. నీ సహనానికి నా బాష్పాంజలి, నీ హృదయానికి ఇది పుష్పాంజలి. ఏ దేవుళ్ళు దిగి వచ్చి దీవించినారో నోము పండెను. కొండ కోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన. కన్ను కాచే రెప్పనీవే, ఆకలైన వేళ అమ్మలాలింపువే, కన్ను చెమ్మగిల్లు వేల చెల్లమ్మవే, కంటి చెమ్మ చూడలేని తోడు నీడ వీడలేని ఇల్లాలిని, జన్మ జన్మలందు నేను నీ దానిని. ఈ జగమంతటా నిన్ను తిలకించిన నీ సగభాగమై నన్ను తరించని, నా బంగారు కలలన్నీ ఫలించు ఇల్లే స్వర్గమైనది. కొండ కోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన. రాయల్లే ఉన్నా ఈ రామయ్య పైన.